ఎనిమిదవ తరగతి తెలుగు ఎనిమిదవ పాఠం మేలు మలుపు వ్యాకరణం చూద్దాం. మా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.
మన జీవితంలో ఎదురయ్యే బాధాకరమైన సంఘటనలైనా సంతోషకరమైన సంఘటనలైనా అధిగమిస్తూ జీవితాన్ని ఉన్నతంగా తీర్చిదిద్దుకోవాలని తెలియజేయడమే ఈ పాఠం ఉద్దేశం. ఈ పాఠం రాసింది దేవులపల్లి వెంకటకృష్ణ శాస్త్రి. ఈయన తూర్పుగోదావరి జిల్లాలో జన్మించారు. ఈయన రాసిన రచనలు కృష్ణపక్షం, ఊర్వశి, పుష్పలావికలు, అమృతవీణ, బహుకాల దర్శనం, కృష్ణశాస్త్రి వ్యాస. పాఠం చదవండి, వీటి గురించి కవి చెప్పిన విషయాలు రాయండి అన్నారు. నాటి ప్రయాణం, గడిచిపోయిన గడిచిన జీవిత ప్రయాణం గురించి, దారులు రకాలు, దారులు అనేక రకాలుగా ఉంటాయి. జీవిత మార్గం, జీవిత మార్గంలో గొప్ప మలుపులు అన్న మానవుని జీవితం మహాకావ్యం అవుతుంది.
కింది గద్యాన్ని చదివి నాలుగు ప్రశ్నలు తయారు చేయండి. ఒకటిది, పై పేరాలో పేర్కొన్న కవి పండితులు ఎవరు? రాళ్ళపల్లి వారు ఏ శాస్త్రం గురించి చెప్పారు? దేని గురించి నిరంతర ప్రయత్నం ఉండాలి? జీవితాన్ని దేనితో పోల్చారు? కింది పేరా చదివి ప్రశ్నలకు జవాబులు రాయండి. నిర్మూలించాలి అని అనుకోవడం అంటే వ్యాధి సోకిన బలమైన మందులతో తన ప్రభావాన్ని లేకుండా చేయడం. చిన్న ఉద్యోగి, చిరు ఉద్యోగి, జయం, అపజయం. వైద్య రంగం మాదిరిగా మరికొన్ని రంగాలు: విద్యారంగం, నాటకరంగం, యుద్ధరంగం, సినిమా రంగం. భాషాంశాలు పట్టిక ఆధారంగా అర్థాలను గుర్తించి రాయండి. బాటసారి ప్రయాణికుడు, తేరుకొని కోలుకొను, కింకరుడు సేవకుడు, క్రతువు యాగం, నయం మంచిది. నానార్థాలను జతపరచండి. చైతన్యం కదలిక తెలివి, మదనం తపన ఉమ్మెత్త, సుఖం సంతోషం సౌఖ్యం, క్రతువు యజ్ఞం పని. కింది పదసమూహం నుండి పర్యాయ పదాలను వెతికి రాయండి. పన్నగం సర్పము భుజంగము, నక్షత్రాలు చుక్కలు తారలు, రాజు భూపాలుడు నృపాలుడు, ఏనుగు గజము కుంజరము. ప్రకృతి వికృతులను గుర్తించి రాయండి. అంబ అమ్మ, రాజు రేడు, చంద్రుడు చంద్రుడు, పట్టణం పత్తనం. పదంలో దాగున్న మరొక పదాన్ని గుర్తించి దానికి అర్థాన్ని రాయండి. అలవాట్లో అల అంటే అర్థం కెరటం, మందారంలో దారం నూలిత్రాడు, రామాయణంలో మాయ అవిద్య, తట్టుకోవాలో కోవా పాలతో చేసిన ఉండ గుండ్రని వస్తువు, అప్పు రుణం, పర ఇతర.
కింది వాక్యాలను సంధి పదాలను గుర్తించి విడదీసి సంధి పేరు పట్టికలో రాయండి. మహాత్ములు మహా ప్లస్ ఆత్ములు సవర్ణ దీర్ఘ సంధి. మహోత్సవాలు మహా ప్లస్ ఉత్సవాలు గుణసంధి. ప్రయాణమంతా ప్రయాణము ప్లస్ అంతా ఉత్వసంధి. మాట్లాడాలని మాట్లాడాలి ప్లస్ అని ఇత్వసంధి. నెక్స్ట్ తత్పురుష సమాసం గురించి తెలుసుకుందాం. ఉత్తర పద ప్రాధాన్యం కలిగిన సమాసాన్ని తత్పురుష సమాసం అని అంటారు. ఇవి విభక్తులు ప్రథమ నుండి సప్తమి వరకు ఉన్నటువంటి విభక్తుల్లో ఏ విభక్తి అయితే వస్తుందో ఆ విభక్తిని బట్టి మనం ఆ తత్పురుష సమాసాన్ని చెబుతాము. ఇక్కడ విభక్తులు ఇవ్వడం జరిగింది, ప్రథమ నుంచి సప్తమి వరకు చూడండి. పూల తోట పూల కొరకు తోట చతుర్థి తత్పురుష సమాసం. దారి బత్యం దారికి ఇచ్చే బత్యం షష్ఠి తత్పురుష సమాసం. మందారధామం మందారములతో ధామం తృతీయ తత్పురుష. జీవిత మార్గం జీవితం యొక్క మార్గం షష్ఠి తత్పురుష. ఇక్కడ అలంకారాలు ఇవ్వడం జరిగింది. శబ్దాలంకారం, అర్ధాలంకారం. శబ్ద సౌందర్యాన్ని పెంపొందిస్తే శబ్దాలంకారాలు, భావ సౌందర్యాన్ని కలిగిస్తే దాన్ని అర్ధాలంకారాలు అని అంటారు. అర్ధాలంకారాల్లో ఒకటైనటువంటి అతిశయోక్తి అలంకారాన్ని గురించి తెలుసుకుందాం. ఉదాహరణ, ఆ నగరంలోని భవనాలు చంద్రమండలాన్ని తాకుతున్నాయి. అంటే మేడలు వాస్తవంగా ఆకాశాన్ని తాకవు, కానీ అంత ఎత్తు ఉన్నాయని చెప్పడం ముఖ్య ఉద్దేశం. ఇలా ఉన్న స్థితిని ఎక్కువ చేసి వర్ణించి చెబితే దానిని అతిశయోక్తి అలంకారం అని అంటారు. జాతరలోని డప్పు చప్పుళ్ళు ఆకాశాన్ని తాకాయి, అతిశయోక్తి అలంకారం. బావిలోనికి తొంగి చూస్తే పాతాళం కనిపిస్తుంది, అతిశయోక్తి అలంకారం. సందేశం అనే పాఠంలో పామునకు బాలు పద్యంలోని అలంకారాన్ని గుర్తించి రాయండి, స్వభావోక్త అలంకారం. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you.